నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. యూపీలోని మిర్జాపూర్ జిల్లాలో మత మార్పిడి ఘటన వెలుగులోకి వచ్చింది. అక్రమంగా మత మార్పిళ్లు చేస్తున్న వాళ్లకు స్థానికులే చెక్ పెట్టారు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా మీకు అందిస్తాను. యూపీలోని మిర్జాపూర్ జిల్లాలో మత మార్పిడి ఘటన వెలుగులోకి వచ్చింది. మెహబూబ్ అలాం నివాసంలో మత మార్పిళ్లు జరుగుతున్నాయని స్థానికులు పేర్కొంటున్నారు. ఈ సమాచారం అందుకున్న హిందూ యువవాహిని, విశ్వ హిందూ పరిషత్, Bajrang Dal కార్యకర్తలు సంఘటనా స్థలానికి చేరుకొని పోలీసులకు ఫిర్యాదు చేశారు. చాలా రోజులుగా ఈ మత మార్పిళ్లు జరుగుతున్నా పోలీసులకు మాత్రం ఎలాంటి అవగాహన లేదు. ఈ విషయం వెలుగులోకి రావడంతో స్థానిక పిఎస్లో ఫిర్యాదు చేశారు. తన పక్కన ఇంట్లోనే ఉండే మెహబూబ్ అలాం హిందువులను మతం మార్చాలని ప్రయత్నం చేస్తున్నాడని, మతం మారమని ప్రచారం కూడా చేస్తున్నాడని వెల్లడించారని, మతం మార్చుకోవాలని డబ్బులు ఇతర ప్రలోభాలు కూడా చేస్తున్నారని, తనకు కూడా స్వయంగా ఫోన్లు వచ్చాయని వెల్లడించారు. మతం మారడానికి తాను నిరాకరించానని, అయినా ఒత్తిళ్లు మాత్రం ఆగడం లేదన్నారు. మరోవైపు మత మార్పిడి విషయంలో తమకు ఫిర్యాదు అందిందని పోలీసులు తెలిపారు. దీనిపై దర్యాప్తు చేస్తున్నామని, నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామని ప్రకటించారు. మరి విన్న తర్వాత మీకేమనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నానండి, R voice, R voice political, ఇవి రెండు మన ఛానల్సే. Please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మాకు కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. కామెంట్ చేయడం మర్చిపోకండి. ఆర్థికంగా కొంతకాలం R voice నడిపించాల్సిన బాధ్యత అయితే మీ మీదే ఉందండి. ఆర్థికంగా సపోర్ట్ చేయండి ప్లీజ్. సహాయం చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.